మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
Chamagadda pulusu పెడుతున్నా ఈరోజు. చామగడ్డలు తీసుకున్నా, మంచిగా కడిగి గిగి ఇక కడిగి కోసి పెట్టుకున్నా. ఉల్లిగడ్డలు, మిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, కళ్యామాకు.
ఓకే.
ఇప్పుడు కడాయి పెట్టుకుందాం స్టవ్ మీద. ఇప్పుడు నూనె వేసుకుందాము. పులుసుకు సరిపోయేటంత, చామగడ్డ పులుసు సరిపోయేటంత నూనె వేసుకుందాం. ఇక మిరపకాయలు వేసాము. ఇప్పుడు ఈ మిరపకాయలు చిటపటాని కళ్ళకు కూడా చేస్తాయి, జర దూరం ఉండి వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు గోలినాయి, ఉల్లిగడ్డ కూడా వేసుకుందాము. సన్నం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసుకున్నా. ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా గోలాలి. ఇంకా మిరపకాయలు ఉల్లిగడ్డలు ఎర్రగా ఇట్లా గోలినాయి. మంచిగా ఇట్లా ఎర్రగా నూనెలో గోలించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు టమాటా వేసుకుందాము. కళ్యామాకు కూడా వేసుకుందాం. ఇప్పుడే టమాటా కూడా మంచిగా మగ్గాలి నూనెలో. ఈ టమాటా ఈ కళ్యామాకు టమాటా, ఉల్లిగడ్డ, మిరపకాయలు నూనె వేస్తాం కదా, అవి నూనెలో మగ్గుతూనే మంచిగా ఈ పులుసు బాగా అవుతుంది, Chamagadda pulusu. ఇలానే ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసాము, అది కూడా వేగుతుంది. ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ, ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులోనే కలుపుకుందాము. కళ్యామాకు నూనెలు వేస్తే ఎంత మంచిగా వాసన వస్తుంది, చాలా బాగా వస్తుంది వాసన. ఇంకా టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు చామగడ్డలు వేసుకుందాము. చామగడ్డలు కూడా నూనెలో కొంచెంసేపు మగ్గించుకోవాలి.
ఇలా కొంచెం ఉప్పు వేసుకుందాం ఇప్పుడు చామగడ్డల పట్టనికి. ఇప్పుడు ఈ చామగడ్డలు వేసినాక ఉప్పు వేసినాం కదా, ఉప్పు మంచిగా చామగడ్డలకు పడుతుంది. మనం పులుసు పోసినా కానీ చామగడ్డ ఉప్పు ఉప్పు పుల్లగా కారం మంచిగా ఉంటుంది, లేకుంటే సప్ప సప్పగా ఉంటుంది. నీ తర్వాత పులుసు నీళ్ళు పోస్తాం కదా, అదంతా కడిగేసినట్లు అవుతుంది. ఇట్లా నూనె ఉప్పు వేసి చామగడ్డలు వేస్తే టేస్ట్ బాగుంటుంది చామగడ్డ. ఒక రెండు నిమిషాలు ఇట్లనే మగ్గిస్తాము. ఇక రెండు నిమిషాలు నూనెలో మగ్గిస్తాం అనగా మంచిగా రెండు నిమిషాలు మగ్గింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇక కారం వేసుకుందాం. ఇప్పుడు తగినంత కారం. ఇక కారం వేసాం కదా, కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు వాటర్ పోసుకుందాము కొన్ని. వాటర్ పోసినాం కదా, చామగడ్డ ఉడికినంతసేపు పెట్టుకుందాం. ఇక ఒకసారి ఇట్లా వాటర్ పోసి మంచిగా కలిపి పెడదాం. చామగడ్డ ఉడికిందేమో చూద్దాము. ఉడికింది ఉడికింది చామగడ్డ. ఇప్పుడు చింతపులుసు చేసుకుందాము. చామగడ్డ ఉడికినాకనే చింతపులుసు చేసుకోవాలి, లేకపోతే చామగడ్డ కరెక్ట్ పులుసు చేస్తే వెంటనే. మనం తగినంత పులుసు చేసుకోవాలి. చింతపులుసు చేసుకున్నాం కదా, మనం తగినంత పులుసు చేసుకున్నాము. ఇవి కలపాలి ఒకసారి. కొబ్బరి పొడి వేస్తున్నా, ఒక రెండు చెంచాలంతా కొబ్బరి పొడి వేసిన, ధనియాల పొడి వేస్తున్నా, గరం మసాలా ఇటు అన్నీ వేసి కలిపి పెట్టిన పొడి ఇది.
చామగడ్డ పులుసులో గరం మసాలా ఉంటేనే మంచిగా ఉంటుంది. ధనియాల పొడి వేసి కొట్టినాం కదా, ధనియాలు షాజీరా లవంగా అన్నీ వేసి కొట్టి పెట్టినా మసాలా పొడి వేసిన. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కూర రెడీ, పులుసు రెడీ. మూత పెట్టి ఉడికించుకుందాం. కొంచెం అంత చిన్న బెల్లం ముక్క వేసుకుందాము. ఇది వేసుకోవచ్చు చామగడ్డలు ఇంత బెల్లం వేస్తే టేస్ట్ వస్తుంది బాగా. చామగడ్డ పులుసులో బెల్లం వేయాలి కొంచెం అంత. బెల్లం వేసినాం కదా, రెండు నిమిషాల నుంచి స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకుందాం. Chamagadda pulusu ready.
So చూసిర్రు కదండి, ఫైనల్లీ Chamagadda pulusu అయితే రెడీ అయిపోయింది. దేనికైనా చాలా బాగుంటుంది ఇది. రైస్కి కానీ చపాతీ, రోటీ, రాగి సంగటి కూడా ఇంకా చాలా బాగుంటుంది.
Super super Chamagadda pulusu ready చేసా. నేను చేసే విధానం చేసిన, మీరు చేసి చూసి మీరు చేసి చూసి తిని కామెంట్లలో పెట్టుకున్నారు. నేను ఎలా చేసినా మీరు ఎలా చేసారో నా కామెంట్లలో పెట్టుకున్నారు. మేము చేసే విధానంగా మేము చేసుకున్నాం. ఇలా చేస్తే చాలా బాగుంటుంది.
సో చూసిర్రు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.